శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం నూట నలభై ఒకటవ భాగము. మారీచుని వధించి సీతాదేవిని చూడాలని శ్రీరాముడు ఆశ్రమానికి త్వరగా తిరిగి రాసాగాడు. ఆయనకు దారిలో అపశకునమైన నక్కకూత వినిపించింది. మనస్సు చెదిరింది. ఆయన అనేక విధాలుగా ఆలోచింపసాగాడు. నన్ను మాయలేడి చాలా దూరం తీసుకువెళ్ళింది. చివరకు మరణిస్తూ నా స్వరంను అనుకరించి హా లక్ష్మణ చచ్చాను అని గట్టిగా పలికింది. సీతాదేవిని ఒంటరిగా వదిలి లక్ష్మణుడు రావడం లేదు కదా, ఆమెకే ఆపద రాలేదు కదా, అనేక దుర్నిమిత్తాలు అగుపిస్తున్నాయి అని అనుకుంటూ ఆయన వడివడిగా అడుగులు వేశాడు. ఆయన అలా అనుకుంటూ ఉండగానే విషణ్ణవదనంతో లక్ష్మణుడు ఎదురయ్యాడు. లక్ష్మణ, సీతను ఒంటరిగా వదిలి ఎందుకు వచ్చావు? ఆమె క్షేమంగా ఉందో లేదో ఒంటరిదాన్ని అబలను చూసి ఆమెను రాక్షసులు అపహరించారేమో, లేక పూర్తిగా భక్షించారో. నేను రాజ్యభ్రష్టుడనై దీనుడనై దండకారణ్యానికి బయలుదేరినప్పుడు నాతో తోడుగా తాను కూడా బయలుదేరింది. ఇప్పుడామె తోడు లభిస్తుందో లేదో. లక్ష్మణ, నా సీత లేకుండా నేను ఒక్క క్షణమైనా జీవింపను. నేను చచ్చి నీవు అయోధ్యకు ఒంటరిగా తిరిగి వెళ్తే కైకేయి కామము నెరవేరుతుంది. ఆమె తన పుత్రునితో రాజ్యంతో సమృద్ధంగా సుఖిస్తుంది. కానీ మా తల్లి కౌసల్య పుత్రుని కోల్పోయి కైకేయి పక్క జీవింపజాలదు అని శ్రీరాముడు సీతాదేవి గురించి దుఃఖిస్తూ సౌమిత్రిని దూషిస్తూ ఆకలి దప్పులు అధికం అవుతుండగా శూన్యమైన ఆశ్రమంలో ప్రవేశించి తమ విహార స్థలాలలో కూడా అన్వేషించి ఆమెను ఎక్కడా చూడజాలక దుఃఖావిష్ణుడయ్యాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.